దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపొస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువై ఉన్నది. ఈ విశ్వాసం అనే దాని నిర్వచనం గురించి, విశ్వాసం ద్వారా మన పూర్వీకులు ఎలాంటి ఎలాంటి కార్యాలు జరిగించారో, పొందారో వాటిని గురించి, ఈ రోజున విశ్వాస వీరులుగా మనం కూడా ఉండాలంటే మనం ఏం చేయాలనే సంగతుల గురించి కొన్ని విశేషాలు ఇందులో నుండి మనం నేర్చుకుందాం. మొదటిగా విశ్వాసం అంటే దాని నిర్వచనం, ఏదైతే కలగాలి జరగాలని నిరీక్షిస్తున్నామో దాని నిజ స్వరూపాన్ని ఊహించుకొని కలిగింది జరిగిందని నమ్మగలగటమే అది విశ్వాసం. పొందిన తర్వాత అప్పుడు చెప్పేది అది విశ్వాసం కాదు, సాక్ష్యమైద్ది. పొందక ముందు చెప్పగలిగింది విశ్వాసమైద్ది. కాబట్టి ఈరోజు మనం విశ్వాసులం అని నిజంగా పిలువబడాలంటే మనకి కలిగిన తర్వాత మనం సాక్ష్యం చెప్పడం విశ్వాసుల లక్షణం కాదు, కలక్క మునిపే జరిగిందని నమ్మగలగటం అది విశ్వాసి లక్షణం. చప్పట్లు కొట్టోసారి దేవునికి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. యేసయ్య కూడా తన శిష్యులకు ఒక మాట చెప్పారు, మరియు మీరు వేటిని అడుగుతురో వాటిని పొంది ఉన్నామని నమ్మి ప్రార్థించండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. అంటే ఏది కావాలని మనం అడుగుతున్నామో అది పొందేశామని నమ్మితే అది ఖచ్చితంగా దేవుడు మనకిస్తాడు. కాబట్టి విశ్వాసంగా విశ్వాస వీరులుగా మనం ఉండటానికి ఇలాంటివి చక్కగా మనకి సంతరిస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడ కూర్చున్న నలుగురు ఐదుగురం లేకపోతే ఈ 100 500 మంది మనం మాత్రమే కాదు విశ్వాసులం. ప్రతి మనిషికి విశ్వాసం చాలా అవసరం అండి. అసలు విశ్వాసమే నడిపిస్తుంది ప్రతి మనిషిని. ఓ మాటలో చెప్పాలంటే బస్ ఎక్కాం, బస్సు డ్రైవర్ మీద విశ్వాసం లేకపోతే ప్రశాంతంగా కూర్చోలేం బస్సులో మనం. డ్రైవర్ మనం అనుకున్న గమ్యాన్ని క్షేమంగా తీసుకెళ్తాడని నమ్మకం మనలో ఉంది కాబట్టి ప్రశాంతంగా కూర్చొని నిద్రపోతున్నాం కూడా. అది బస్సే కాదు, ఒక బైకే కాదు, ఒక కారే కాదు, ఏదైనా సరే ఒక వాహనం ఎక్కినప్పుడు ఆ వాహనం మీద మనం ప్రశాంతంగా కూర్చోవాలంటే నడిపే వ్యక్తి మీద నమ్మకం ఉండాలి. అంటే ఈ లోకంలో మనిషికి మనిషికి ఉన్న ప్రతి రిలేషన్లో విశ్వాసం కనిపిస్తుంది. విశ్వాసం లేకుండా రిలేషన్సే లేవు అసలు. కాబట్టి ఈ రోజున ప్రతి రిలేషన్ మధ్య విశ్వాసం ఆపరేట్ చేయబడుతుంది. ఈ విశ్వాసాన్ని గురించి కాస్త మనం ముందుకు వెళితే మూడవ వచనంలో ఒక మాట అంటాడు చూడండి. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనవి కనబడెడు పదార్థముల చేత నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుచున్నాము. ఈ చేతులతో ఈ మనుషుడు దృశ్యమైన వాటితో కట్టిన ప్రపంచం కాదు ఇది. ఈ అనంత విశ్వాన్ని కేవలం దేవుడు తన వాక్కు ద్వారా కలిగించాడని విశ్వాసం ద్వారా మనం నమ్ముతున్నాం. చాలామంది మరి ప్రపంచవ్యాప్తంగా ఈ బిగ్ బ్యాంగ్ థియరీ అనే దాన్ని బాగా నమ్ముతారండి. కోట్లు ఖర్చు పెట్టి చాలామంది శాస్త్రవేత్తలు అందరూ ఏకమయ్యి అసలు ఈ విశ్వం ఎలా కలిగిందని దాని మీద అధ్యయనం చేసి ఒక కంక్లూజన్కి వచ్చారు. అదేంటంటే ఒక పెద్ద విస్ఫోటనం జరిగింది కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం. అది కూడా ఎన్ని కోట్లనే చెప్పేశారు, 1500 కోట్ల సంవత్సరాల క్రితం.
ఈ శూన్యములో పెద్ద విస్ఫోటనం జరిగింది. ఆ విస్ఫోటనం ద్వారా ఒక పదార్థం అలా బద్దలైపోయి అటు ఇటు చీలిపోయి వెళ్ళిపోయింది. ఆ బద్దలైపోయిన అదే కొంచెం అలా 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 డెవలప్ అయిపోయి పెద్ద అయిపోయి ఇప్పుడు మనం చూస్తున్న సముద్రాలు, నదులు, మనం చూస్తున్న కొండలు, మనం చూస్తున్న చెట్లు, మనం చూస్తున్న అనంత విశ్వం, ఆకాశం, భూమి, ఇదంతా ఏర్పడిందని ఓ మాట మీకు చెప్తాను. సముద్రం ఒడ్డున మనం నడుచుకుంటూ వెళుతుంటే అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి చిన్ని చిన్ని బుల్లి బుల్లి ఇల్లు కనిపిస్తూ ఉంటాయి. చిన్నపిల్లలు ఆడుకొని కట్టేసి వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు కదా. చిన్న ఇల్లులు కట్టేసి దానిపైన పేర్లు రాసేస్తారు, గీతలు గీసేస్తారు, భలే అందంగా కడతారు, ఇసుకతో కట్టేస్తారు చిన్న ఇల్లు. అలాంటి చూచి మనం ఏమనుకుంటాం, ఈ సముద్రం ఆటుపోటుల్లో అటు ఇటు ఆటుపోట్లు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా భలే ఇల్లు కట్టబడిందే అనుకుంటాం మనం. అవునా? అలా అనుకోం. పిల్లలు ఎవరు ఆడుకున్నారు పొద్దున్న ఇక్కడ, భలే కట్టారు ఇల్లు, ఆడు పేరేంటి రా చూడు, పేరు ఏమైనా రాశాడేమో, ఆ పేరు రాశాడు, ఇదిగో పేరు ఉంది అంటే ఒకసారి ఆలోచిస్తే ఒక బుడ్డి ఇసుకతో కట్టబడిన ఇల్లు అలా అలొచ్చి అలా వెళ్ళిందంటే మళ్ళీ కనపడదు. అలాంటి ఒక ఇల్లునే ఎవరో చిన్న పిల్లలు కట్టారని తప్ప ఆటోమేటిక్గా దానికి అది కలిగిందని మనం అనుకోం కదా. ఏదో ఒక బుడ్డి దాన్ని ఇంత విశాలమైన బలమైన ఈ విశ్వాన్ని ఎవరో ఒకరు కలుగజేస్తేనే అది ఉన్నది అని ఎందుకు అనుకోవట్లేదని మనం దానికి అది కలిగిందని పిచ్చితనంగా ఆలోచిస్తున్నాం. ఇది పిచ్చితనం కాదు, దానికి అది కలగలేదు, కలగజేసిన వాడు ఉన్నాడు. ఆ కలగజేసిన వాడే మనం ఆరాధిస్తున్న ఆరాధ్య దైవం, సకల సృష్టిని సృష్టించిన సృష్టికర్త, జగత్తును ఏలుతున్నవాడు, శాసిస్తున్నవాడు, పరిపాలిస్తున్నవాడు ఆయన. హల్లెలూయా. సరే, కొంచెం ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. విశ్వాసాన్ని బట్టి మన పూర్వీకులు ఎలాంటి ఎలాంటి కార్యాలు దేవుని దగ్గర నుండి పొందుకున్నారో కొన్ని విశేషాలు మీతో మాట్లాడతాను. 4వ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణ గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడి ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడు అని సాక్ష్యం పొందెను. అతడు మృతి పొందియు ఆ విశ్వాసమును బట్టి మాట్లాడుచున్నాడు. ఇక్కడ విశ్వాస వీరుడు ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఆ వ్యక్తి ఎవరంటే హేబెలు. హేబెలు విశ్వాసమును బట్టి అతడు శ్రేష్టమైన అర్పణను దేవునికి అర్పించి ఇప్పటికి కూడా చచ్చిపోయి వేల సంవత్సరాలైంది, కానీ ఇప్పటికి కూడా మాట్లాడుతున్నాడు విశ్వాసాన్ని బట్టి. Praise the lord. ఇప్పుడు మాట్లాడుతుంది నేను కానీ మాట్లాడుతుంది ఎవరంటే ఆ రోజున హేబెలు మాట్లాడుతున్నాడు ఇప్పుడు. Praise the lord. ఒకసారి మనం ఆలోచిస్తే ఎందుకంటే శ్రేష్టమైన అర్పణ దేవుడికి అర్పించాడు? ఏదో ఒకటి అర్పించేయచ్చులే అని కయీను అర్పించాడు, స్వీకరించలేదు దేవుడు. కానీ శ్రేష్టమైనది దేవుడికి ఎందుకు అర్పించాడంటే ఆయన ఇంటెన్షన్, ఆయన నమ్మకం ఏంటి చెప్పనా, నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను సేవిస్తున్న దేవుడు శ్రేష్ఠుడు, ఆయన మహా గొప్ప దేవుడు, మహోన్నతుడు. కాబట్టి ఆయన అర్పించే అర్పణ కూడా ఆ రేంజ్లో, ఆ లెవెల్లోనే ఉండాలని శ్రేష్టమైన అర్పణ దేవునికి అర్పించి శభాష్ అనిపించుకున్నాడు దేవుని ద్వారా. ఇప్పుడు పరలోకంలో కూడా ప్రముఖ స్థానం కల్పించుకున్నాడు అతడు అర్పించిన బలి ద్వారా. అతడు విశ్వాస వీరుడిగా విశ్వాస జాబితాలోకి ఎక్కాడు. ఆమేన్ చెప్పండి. ఇక నెక్స్ట్ వ్యక్తి దగ్గరికి వెళదాం. 5వ వచనం, విశ్వాసమును బట్టి హనోకు మరణం చూడకుండా కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టడై ఉండెను అని సాక్ష్యం పొందెను. కాగా దేవుడు అతన్ని కొనిపోయెను కనుక అతడు కనపడలేదు.
ఇక రెండో వ్యక్తి మనకు కనిపిస్తాడు. రెండో వ్యక్తి ఎవరంటే హనోకు. హనోక్కి 65 సంవత్సరాలు వచ్చే వరకు మనలాగా గుడికెళ్ళి వచ్చి ఏదో నార్మల్ విశ్వాసిగా ఉన్నాడు. 65 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మెతూషెలను కన్నాడు. అప్పుడు ఈయనలో పరివర్తన కలిగిందండి. అప్పుడు గొప్ప మార్పు కలిగింది. ఆ మార్పే ఎంత చైతన్యం తీసుకొచ్చింది జీవితానికి, ఎంత పురోగతిని తీసుకొచ్చింది ఈయన జీవితంలో అనే ఆ మాటలు. ఎదుగో చూడండి, మా పెద్ద అబ్బాయి పుట్టాడే, మరి రెండోడు పుట్టాడే అన్నట్టు మెతూషెల పుట్టాడే. ఆ మెతూషెల జననం తర్వాత ఇక అతడు దేవుడితో నడక ఆరంభించాడు. నీకింత దూరంగా నేను ఉండను, నా వల్ల కాదయ్యా, వచ్చాయి, ఇక మరణం లేదు గిరణం లేదు, నీకు 500 సంవత్సరాలకి నీకు దూరంగా నీకోసం వచ్చేయాల్సి వస్తుంది. నేను ఆ పరలోకంలో దేవదూతలతో ఆనందించబడుతూ అక్కడ సంబరం చేసుకున్నా నేను నీతో మాట్లాడాలని, నీతో కలిసి సహవాసం చేయాలని నీకోసం నేను వచ్చేస్తున్నా. నో నో, నువ్వు కూడా నాతో వచ్చే, మనం కలిసి పరలోకంలో ఎంజాయ్ చేద్దాం అంటూ హనోకును తనతో పాటు తీసుకెళ్ళిపోయాడు. పరలోకంలో కూర్చోబెట్టాడు. మరణం తెలియదు హనోక్కి. చప్పట్లు కొట్టండి ఒకసారి. హల్లెలూయా. ఇలా ఉంటే దేవునికి ఇష్టం, ఇలా ఉంటే దేవునికి కష్టం అనేది ఏమైనా ఆయనకి సబ్జెక్ట్ తెలుసా? కానీ మీకు నాకు సబ్జెక్ట్ తెలుసు. ఎందుకంటే మన చేతుల్లో ఈ గ్రంథం ఉంది. ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో క్లారిటీ ఇన్ఫర్మేషన్ మనకు ఉంది. అంత ఇన్ఫర్మేషన్ ఉన్నా దేవునికి ఇష్టలుగా మనం ఉండలేకపోతున్నాం, మనకి ఇష్టలుగానే ఉంటున్నాం. ఏ క్లారిటీ ఆయనకి లేదు, సబ్జెక్ట్ తెలుసుకోవటానికి లేదు, చెప్పేటోడు అసలే లేడు. కానీ విశ్వాసమును బట్టి ఎంతో జాగ్రత్తగా తన భక్తిని కాపాడుకుంటూ దేవునికి ఇష్టడుగా జీవించాడు. కాబట్టి అంత ప్రమోషన్ దొరికింది అతనికి. హల్లెలూయా. ఏడో వచనం మనం చూస్తే మూడో వ్యక్తి కనిపిస్తాడు. ఆ మూడో వ్యక్తి ఎవరంటే విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతుల గురించి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక వాడను సిద్ధము చేశాను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయను అనే మాట మనం చూస్తాం. ఇక్కడ నోవహు కనిపిస్తాడు. నోవహుతో దేవుడు మాట అంటాడు. అది వరకు ఎన్నడూ చూడని సంగతులు, ఎన్నడూ వినని సంగతులు, ఎవరు చెప్పని సంగతులు, ఎవరికి తెలియని సంగతులు దేవుడి చేత హెచ్చరించబడ్డాడు. దేవుడు ఏమన్నాడు చెప్పనా? నోవహు, ఏం ప్రభా, భయంకరమైన ప్రళయం భూమి మీదకి రాబోతుందయ్యా. అవునా ప్రభా? ఈ భూలోకం సర్వనాశనం అయిపోబోతుంది. అయితే ఆ నాశనం నుండి నీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఒక వాడకట్టు. వాడ ఎత్తు ఎంత ఉండాలి, వాడ పొడుగెంత ఉండాలి, వాడ వెడల్పు ఎంత ఉండాలి, వాడ ఫలానా చెక్కతో చితిసారపు మ్రాన్తో కట్టాలి, దానికి మధ్య మధ్యలో జాయింట్స్ చేసే దగ్గర కీలు పుయ్యాలి, ఆ వాడకు 3 అంతస్తులు ఉండాలి, వాడకు పలానా చోట గుమ్మం ఉండాలి, పలానా చోట కిటికీ ఉండాలి, ఆ వాడలో ప్రతి జీవిని జతలు జతలుగా తీసుకొచ్చి పెట్టాలి, వాటికి కావాల్సిన ఆహారం అంతా దాంట్లో సిద్ధం చేయాలి. మొత్తం దాని గురించి ప్రాజెక్ట్ వర్క్ అంతా చెప్పేశాడండి. ఆకాశం నుండి కొన్ని లక్షల కోట్లు కుమ్మరించేశాడు. కమాన్, దీంతో కట్టేసేయి అన్నాడు. మౌనంగా ఉన్నారు. ఎవడైనా కొత్తోడు వచ్చి ఈ మాట అంటే మీరు మౌనంగా ఉంటే ఈ పాస్టర్కి ఏం తెలుసు, వీళ్ళకేం తెలుసు అనుకుంటారు. రూపాయి ఎవలా రూపాయి ఇవ్వలా. ప్రాజెక్ట్ మాత్రం పెద్ద ప్రాజెక్ట్, పెద్ద ప్రాజెక్ట్ వర్క్ అప్పగించాడు. ఇప్పుడు దీన్ని ప్రాజెక్ట్ వర్క్ చేయటానికి గొర్రెలు అమ్మేశాడు, ఎడ్లు అమ్మేశాడు, తనకున్న పశు సంపద అంతా అమ్మేశాడు, పొలాలన్నీ అమ్మేశాడు, ఇళ్ల స్థలాలన్నీ అమ్మేశాడు, ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా అమ్మేశాడు, తన భార్య దగ్గర తన పిల్లల దగ్గర ఉన్న బంగారం అంతా అమ్మేశాడు. ఇక తనకంటూ ఏది లేదు, చెట్టు కిందకు వచ్చేసాడు ఆ పరిస్థితికి. అంటే ఒక వాడ కంప్లీట్ అయ్యేటప్పటికి ఆయన పరిస్థితి ఆ పరిస్థితికి వచ్చింది. అయినా సరే సంతోషంగా దేవుడు చెప్పింది చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. జనమంతా అడుగుతున్నారు, ఏంటరా బాబు ఇది, ఏంటి అసలు ఇది, అదేంటో తెలియదు ఏదో కడుతున్నాడు. అప్పటి వరకు ఇప్పుడు మీరు చూపిస్తే ఏంట్రా బాబు అని మీ పిల్లోడిని అడగండి, చంటి పిల్లోడిని, LKG చదివేవాడిని షిప్ అంటాడు. కానీ ఆ రోజుల్లో షిప్ అనేది ఎలా ఉంటుందో కూడా తెలియదు. తెలియని రోజుల్లో ఫస్ట్ షిప్ కట్టింది ఆయనే కదా. ఆ షిప్ను అసలు ఆకారం ఈయనకి కూడా తెలియదు ఏం కడుతున్నాడు. దేవుడు చెప్పాడు స్ట్రక్చర్, ఆ స్ట్రక్చర్ ప్రకారం ఆ పొరుగు, ఆ వెడల్పు, ఆ ఎత్తు చెప్పిన స్టైల్లో కట్టేస్తున్నాడు. అదేంటో కూడా ఆయనకే తెలియదు. ఈయనేం చెప్తాడు, ఈయనకే తెలియంది. దేవుడు చెప్పాడు అంటున్నాడు, కట్టేస్తా ఉన్నాడు. పిచ్చోడు అంటారండి ఆయన్ని. ఎవరు పిచ్చోళ్ళు అంటే తనకేంటి, చెప్పింది ఆయన, చేసేది ఈయనంతే. ఆయన ఆజ్ఞాపించాడు, ఈయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, అంతకు తప్ప ఇక వేరే ఎవరు మాట ఆయన వినిపించుకోలేదు. అలా ఎంతమంది పిచ్చోడన్నా, ఎంతమంది వ్యతిరేకంగా మాట్లాడినా, ఎంతమంది చేదరించుకున్నా, ఎంతమంది అవమానపరిచినా ఈయన మాత్రం దేవుని సంకల్పాన్ని తన కోసం అది నెరవేర్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఎందుకంటే తన కుటుంబాన్ని కాపాడుకోవటానికి ప్రళయం వస్తుందని నమ్మాడు. వర్షం కూడా తెలియదు వాళ్ళు. ఏం తెలియదండి వాళ్ళకి? వర్షం తెలియదు. ఇప్పుడు ప్రళయం అంటే మీకు తెలుసా? చిన్నపిల్లలకు కూడా తెలుసు ప్రళయం అంటే. ప్రళయం అంటే మనకు తెలుసు, కానీ అప్పుడు ప్రళయం అంటే తెలియదు. వాడంటే మనకు తెలుసు, వాళ్ళకి తెలియదు. ఏమీ తెలియని అమాయక దినాల్లో దేవుడు చెప్పాడు కాబట్టి చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అందుకే విశ్వాసమును బట్టి తన కుటుంబం అంతటిని కాపాడుకున్నాడు. రేపొద్దున్న తీర్పు తీర్చే దినాల్లో ఆయన నిలబడి అంటాడంట, అయ్యలారా అమ్మలారా, ఏది మంచో ఏది చెడ్డో మీకు చెప్పడానికి బోధకులు బోళ్ళంతమంది ఉన్నారు. దేవుడు మీకోసం ఇచ్చిన చక్కని గ్రంథం మీ చేతుల్లో ఉంది. ఉగ్రత వస్తుందని, ఆ ఉగ్రత ఎలా వస్తుందో, ఆ ఉగ్రత ఎన్నాళ్ళకు వస్తుందో, ఉగ్రత తీరిపోయిన తర్వాత ఎలా ఉంటుందో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకుంది. ఇంత తెలిసినా సరే ఇంకా మీరు మారలేదా? ఈ ఉగ్రత పాలైపోయారా? ఏం పిచ్చోళ్ళయ్యా మీరు అంటూ మన మీద నేరస్థాపన చేస్తారని రాసి చూడండి అక్కడ. ఒకసారి ఆలోచిస్తే నోవహు దినాల్లో నోవహు దేవుని మాట నమ్మాడు, దేవుడు చెప్పినట్టు చేశాడు, తన ఇంటి వాళ్ళందరినీ కాపాడుకున్నాడు. అంతే బ్లైండ్గా, అంతే వీళ్ళంతా విశ్వాసంతో బ్లైండ్గా దేవుడు చెప్పింది చేసుకుంటూ వెళ్ళిపోయారు. వీళ్ళ ముగ్గురు అలా సంతోషపెట్టారు. వీళ్ళ గురించి ఎన్ని వచనాలు రాయబడి ఉంది? హేబేలు గురించి ఒక వచనం, హనోకును గురించి ఒక వచనం, నోవహు గురించి ఒక వచనం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే వ్యక్తి గురించి 8 వచనాల్లో ఈ ఒక్క అధ్యాయంలో రాసుందండి. 8 వచనాల్లో. ఎందుకు నేను ఎవరి గురించి చెప్పబోతున్నానో, అబ్రహామును గురించి 8 నుండి మనం 12వ వచనం వరకు, తర్వాత 17వ వచనం నుండి 19వ వచనం వరకు ఆ 8 వచనాల్లో అబ్రహామును గురించి కొంత క్లారిటీ ఉంది. ఇందులో కొన్ని సంగతులు మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. 8వ వచనం కొందాం. అబ్రహాం పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనైన ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగకనే బయలు వెళ్ళెను. సపోజ్ మీలో ఎవరినైనా బాబు పొద్దున బయలుదేరు, మోటాముళ్ళు అన్నీ సర్దేసుకొని నీ భార్యను నీ కుటుంబాన్ని మొత్తాన్ని తీసుకొని బయలుదేరు, నిన్ను ప్లేస్కి తీసుకెళ్ళబోతున్నాను అన్నాం అనుకోండి. తక్కువని మీ నోటమ్మట వచ్చే మాట ఏంటి? ఎక్కడికి కదా. నెక్స్ట్ వచ్చే మాట ఏంటి? అక్కడ కృష్ణా వాటరు. నెక్స్ట్ వచ్చే మాట ఏంటి? ఇంతకన్నా బెటర్ ప్లేస్ ఏనా? నెక్స్ట్ వచ్చే మాట ఏంటి? నాకు మంత్లీ శాలరీ ఎంత ఉంటుంది? నెక్స్ట్ వచ్చే మాట ఏంటి? పరిస్థితులన్నీ మనకు అనుకూలంగా ఉంటాయా, లేకపోతే విపరీతమైన చలి, లేకపోతే విపరీతమైన ఎండ అలాంటివి ఏమైనా ఉంటాయా? నెక్స్ట్ వచ్చే మాట ఏంటి? నేను ఆరోగ్యంగా ఉండగలనా, సస్టైన్ అవ్వగలనా అక్కడ? ఇంత ఇన్ఫర్మేషన్ ఇంకా బోల్డ్ అంతా తెలుసుకుంటే తప్ప అడుగు బయట వేయం మనం. బ్లైండ్గా దేవుడు వెళ్ళో మొత్తం సర్దేసుకొని నీ ఇల్లు వాకిళ్ళు నీకు కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టేసి నేను చూపించే దేశానికి వెళ్ళిపో అంటే భార్యతో చెప్పాడు, హడావుడి హడావుడి చేశాడు, మోటాముళ్ళు సర్దేసుకున్నాడు, ఇక బండి ఎక్కిచ్చేసాడు, బండి బయలుదేరి వెళ్తున్నాడు. ఏమండి ఎక్కడికండి మనం వెళ్ళేదని భార్య అడిగితే ఏమో తెలీదు. ఇదేంటంటే ఏమో తెలియదు అంటారు. ఏంటండి ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఏమో తెలీదు, ఏమో తెలీదు. మరి ఎక్కడికి వెళ్తున్నాం? దేవుడు రమ్మన్నాడు, ఇటు తూర్పు ప్రయాణం చేయమన్నాడు, ఇక నడుచుకుంటూ వెళ్ళిపోతామే. ఏం బ్లైండ్ ఫెయిత్ అండి, దేవుడి మీద ఎంత గుడ్డి నమ్మకం అండి. అద్దండి అసలు బ్లెస్సింగ్ పొందడానికి. దేవుడు చెప్పిన మాటకు అసలు ఏం క్లారిటీ లేకపోయినా దేవుడి మీద గుడ్డి నమ్మకంతో నా దేవుడు పిలిచాడంటే, నా దేవుడు రమ్మన్నాడంటే దీనికన్నా ఎన్నో రెట్లు బెటర్ ప్లేస్, బెటర్ దీవెన నాకు ఇవ్వటానికే నా దేవుడు పిలిచాడని దేవుడి మీద గుడ్డి నమ్మకంతో అడుగు బయట వేసాడు. మోటాముళ్ళు సర్దేసుకొని అన్ని వదిలిపెట్టి అందరిని వదిలిపెట్టేసి బయలుదేరి వెళ్ళిపోయాడండి. ఏం లోబడే మనస్తత్వం అండి. హ్యాట్స్ ఆఫ్ అండి అబ్రహాంకి. బ్లెస్సింగ్కి అదే తార్కాణం, బ్లెస్సింగ్కి అదే ప్రముఖ మొదటి మెట్టు అదే. హల్లెలూయా. ఈరోజు మీరు ఆశీర్వదించబడాలంటే దేవుని మాటకు లోబడిపోదాం అంతే. దానికి క్లారిటీలు అడగొద్దు. అలా చేస్తే ఏంటి, ఇలా చేస్తే ఏంటి, ఇలా ఎందుకు చేయకూడదు, అలా ఎందుకు చేయకూడదు, ఇవన్నీ అక్కర్లేదు నీకు. దేవుడు ఏం చేయమన్నాడో చేసుకెళ్ళిపోవడం అంతే. అబ్రహాము దేవుడు చెప్పినట్టు చేశాడు, అదే ఆయన ఆశీర్వాదానికి తార్కాణమైంది అంత దీవెనకి. 22వ అధ్యాయంలో 18వ వచనం ఆదికాండంలో, నీవు నా మాటకు లోబడినందున భూలోకంలోని సకల వంశాలకు నిన్ను ఆశీర్వాదంగా ఉంచుతున్నానయ్యా. ఎందుకు ఆ షరతు చెప్తున్నాడు, నువ్వు నా మాటకు లోబడినందున. కాబట్టి ఇక్కడ చూడండి, అబ్రహాం చేసిన మొదటి మంచి పని దేవుని మాటకు లోబడి ఆ ప్రకారం. ఇక రెండో మాట చెప్తాను అబ్రహాం గురించి. 9వ వచనం చూడండి. విశ్వాసమును బట్టి అతడును ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అను వారును గుడారములో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్లుగా వాగ్దాత దేశములో పరవాసులైరి. ఏమంటే ఇందులో నుండి మీకు కొన్ని మాటలు చెప్పాలి నేను. దేవుని సంకల్పం, ఆ సంకల్పానికి మనం లోబడటం అది మనకెంతో అవసరం. కొన్ని కొన్నిసార్లు దేవుని సంకల్పం మనకు అనుకూలంగా మనం ఆశీర్వాదకరంగా ఉన్నట్టు ఉంటుంది, కానీ కొన్ని కొన్నిసార్లు నష్టాలుగా కూడా ఉన్నట్టు ఉంటుంది.
దేవుడు ఆయన ఏ పరిస్థితుల్లో ఉన్నప్పుడు పిలిచాడంటే, మెసొపొటేమియా అనే దేశంలో ఊర్ అనే కల్దీల ప్రాంతంలో నివసిస్తున్న సమయంలో వెల్ సెటిల్డ్ అండి అబ్రహాం. పెద్ద బంగ్లా ఉంది, ఆ ఊరు మొత్తానికి ఆస్తిపరులు వాళ్ళే. వాళ్ళ నాన్నగారు ఆ ఊరికి ప్రెసిడెంట్. నెక్స్ట్ ప్రెసిడెంట్షిప్ ఎవరికంటే వంశ పారంపర్యంగా మరి వీళ్ళకి ఈయనకే ప్రెసిడెంట్షిప్ వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ ఊర్లో ఈ వెల్ సెటిల్డ్గా ఉన్న ఈ పెద్ద బంగ్లాలో నివసిస్తున్న ఈయన్ని దేవుడు పిలిచాడు. నేను చూపించే దేశానికి రా, నేను బ్లెస్ చేస్తానన్నాడు దేవుడు. కాబట్టి దేవుడు చూపించిన దేశానికి రావటం ఆయన వంతు, ఈయనకి మంచి బ్లెస్సింగ్ ఇవ్వడం దేవుని వంతు. బయలుదేరన్నాడు, బయలుదేరాడు. నడిపించి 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 తీసుకుని వచ్చాడు. ఇదే నీకు నేను ఇచ్చే దేశం అన్నాడు. ఎంత లెక్క చూసినా ఏముంది, ఇసుక తప్ప ఇంకేమీ లేదు. ఎడారిలో తీసుకొచ్చి పడేసి ఇదే నీకు నేను చూపించే దేశం అన్నాడు. గుడారం వేసుకున్నాడు. భార్య అంటుంది, ఎట్టగైతే భలే చోట తీసుకొచ్చేవాలే, దేవుడు చేస్తే గొప్ప బ్లెస్సింగ్, దీనికన్నా మీ ఇంటికన్నా పెద్ద ప్యాలెస్ ఇస్తాడేమో, న్యూయార్క్ సిటీలో తీసుకెళ్ళి నిన్ను కూర్చోబెడతాడేమో అని నేను అనుకుంటే ఈ ఎడారిలో తీసుకొచ్చి పడేసాడంటే నీ దేవుడు అంటూ ఈ ఒకవేళ నసిగిందేమో, నసిగినా సరే ఆయన ఏమంటాడు చెప్పనా, బలిపీఠం కట్టేసి ఆ బలిని దేవుడికి అర్పిస్తూ అంటాడు, నీవు నాకు ఇచ్చిన ఈ మంచి ప్రదేశాన్ని బట్టి మీకు కృతజ్ఞతలయ్యా అని దేవునికి ఇష్టపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పాడు. ఎంత మంచి మనసు అండి అయింది. రెండోది ఏంటి చెప్పనా, లైఫ్ టైం అంతా గుడారంలో ఉండాలని దేవుడు సంకల్పిస్తే ఎకరాల ఎకరాల స్థలం ఉంది, కోట్ల కొలది బంగారం ఆస్తులు ఉన్నాయి, ఒక పక్కా ఇల్లు కూడా కట్టలేదండి ఆయన. ఆయన మాత్రమే కాదు, వాళ్ళ కొడుకు కట్టచ్చు కదండి. పోనీ ఆయన లేకపోయినా వాళ్ళ కొడుకు కట్టచ్చు కదా, వాళ్ళ కొడుకు కట్టలేదు. పోనీ వాళ్ళ మనవడు కట్టచ్చు కదండి, వాళ్ళ మనవడు కట్టలేదు. చూడండి ఆ మాట మీకోసం ఇప్పుడు అర్థమైంది చూడండి. విశ్వాసమును బట్టి అతడును అతడితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అని వారును, ఇస్సాకు ఎవరు కొడుకు, యాకోబు ఎవరు మనవడు. ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చేశారంట, గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్లుగా వాగ్దాత దేశములో పరవాసులైరి. అబ్రహాం అలా చేశాడండి. అది ఆయన కష్టమైన దేవుని చిత్తం కాబట్టి లోబడి అలా దేవుని సంకల్పానుసారంగా వెళ్ళాడు. అదే అతనికి బ్లెస్సింగ్ అయింది. 10వ వచనం చూడండి. ఇదంతా ఎందుకు చేశాడంటే, ఎలా అనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచూ ఉండెను. ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే కేవలం ఈ భూలోకంలో ఏదో బతకాలి, భూలోకంలో సంపాదించి సాధించాలని కాదు. దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూచాడు. మీకు చిన్న మాట అడుగుతున్నాను, పరలోకం ఎలా ఉంటుందో మీకు తెలుసా? తెలుసు, నాకు తెలుసు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయితే బైబిల్ గ్రంథంలో చివరి పుస్తకం ప్రకటన గ్రంథం, అది తీయండి. పరలోకం ఎలా ఉంటుందో 21వ అధ్యాయం చదవండి, క్లారిటీ ఉంది. పరలోకం ఎలా ఉంటుందో, ఆ పరలోకంలో ఎలా ఉంటుందో, అక్కడ పునాదులు ఎలా ఉంటాయో, అక్కడ గుమ్మాలు దేంతో కట్టారో, పునాదులు దేంతో వేశారో, ఏ రాళ్లతో వేశారో క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఉంది. అసలు ఆ పరలోక వైభవం ఎలా ఉందో ఆ వైభవాన్ని గురించి 21వ అధ్యాయం అంతా రాసి ఉంది. అక్కడ చెట్లు ఎలా కాస్తాయో దాని గురించి 22వ అధ్యాయంలో రాసి ఉంది. పరలోకంలో అసలు ఎలా స్తుతి ఆరాధన ఎలా జరుగుతుందో 4వ అధ్యాయం 5వ అధ్యాయం ప్రకటన గ్రంథంలో రాసి ఉంది. అద్భుతమైన ఇన్ఫర్మేషన్ అండి, చదువుకొని నిలకెళ్ళిన తర్వాత ఈ ప్రకటన గ్రంథంలో ఆ పరలోకం గురించి క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఉంది.
ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు నాకు తెలుసు, ఎందుకంటే మన దగ్గర టెక్స్ట్ బుక్ ఉంది కాబట్టి, టెక్స్ట్ బుక్లో రాసి పెట్టాడు కాబట్టి ఇది మనకు తెలుసు పరలోకం ఎలా ఉందో. అబ్రహాముకు తెలుసా? అబ్రహాము ఎన్నాళ్ల క్రితం వాడు చెప్పనా? క్రీస్తు పూర్వం అట్లీస్ట్ 1500 సంవత్సరాల క్రితం వాడు అబ్రహాం. అంటే ఇప్పటి నుండి 3500 సంవత్సరాల క్రితం బైబిల్ వచ్చింది 1800 సంవత్సరంలో. అయితే ఆయనకి ఇలాంటిదేమీ తెలియదు, బైబిల్ లేదు, ఆయనకి చెప్పే మనుషులు ఎవడు లేడు. కానీ విశ్వాసంతో బై ఫెయిత్ ఆయన పరలోకం గురించి, ఈ భూమి మీద నేను ఉండేది 3 నాళ్ళే, నేను వెళ్ళబోయేది అక్కడికి, అక్కడ వెళ్ళటానికి దాని గురించి ఆలోచించాడే కానీ ఈ భూమి గురించి ఆలోచించలేదండి. మీరు ఎప్పుడైనా ప్రార్థన చేసేటప్పుడు, ప్రభువా ఈ భూమి మీద నేను ఉండేది 3 నాళ్ళ ముచ్చటే కదయ్యా, నేను వెళ్ళబోయేది పరలోకమే కదయ్యా, అక్కడికి వెళ్ళటానికి నాలో ఏమైనా ఆటంకాలు ఉన్నాయా, నేను ఇంకా సరి చేసుకోవాల్సింది ఏమైనా ఉన్నాయా, నేను ఇంకా నాలో లోపాలు ఏమైనా ఉన్నాయా, ఎప్పుడన్నా అడిగారా? పరలోకం వెళ్ళాలని ఉందయ్యా, అక్కడికి వెళ్ళటానికి నేను ఏం చేయాలో ఏం మానాలో దయచేసి నాకు తెలియపరచయ్యా, నాలో ఏ లోపాలు ఉన్నాయో అడిగారా? నాకు అక్కడికి వెళ్ళాలన్నదని ఎప్పుడన్నా అడిగారా? మీరు ఇద్దరు ముగ్గురు కూర్చున్నప్పుడు పరలోకం గురించి ఏమైనా సంభాషణ చేసుకుంటున్నారా? మీరు కూర్చొని దీర్ఘంగా ఆలోచించేటప్పుడు ఆ పరలోకం గురించి ఎప్పుడన్నా ఆలోచించారా? ఎప్పుడన్నా మీకు పరలోకం కల్లో వచ్చిందా? జాయింట్లు తింటున్నట్టు ఇంతంత రొయ్యలు వేసుకొని తింటున్నట్టు కల వస్తుంది, కట్టలు లెక్కేస్తున్నట్టు కల వస్తుంది, బంగారం దిగేసినట్టు కళ్ళ వస్తుంది, రకరకాల పట్టు చీరలు వేసుకొని సింగారించినట్టు కల వస్తుంది. ఎందుకంటే ఆశ అంతా దీని మీద ఉంది. నేను అంటున్నాను, దేనికోసమైతే నువ్వు కలలు కంటావో కలలు కన్న రాజ్యానికి ఒకరోజు వెళ్ళిపోతావు నువ్వు. కలలు కనండి పరలోక రాజ్యానికి వెళ్ళటానికి. నువ్వేది కల కంటున్నావో ఆ కల కన్న రాజ్యానికి ఒక రోజు నిన్ను అడుగుపెట్టే భాగ్యం ఇస్తాడు. ఆమేన్. ఆ కలల కన్న రాజ్యములో పెద్ద మనిషిగా కూర్చున్నాడు ఇప్పుడు అక్కడ అబ్రహాం గారు. హల్లెలూయా. పెద్ద మనిషి ఆయన అక్కడ పరలోక రాజ్యంలో. కారణం ఏంటంటే కలలు కన్నాడు, నేనుండేది ఇక్కడ 3 నాళ్ళే, అక్కడ నేనుండేది అనుకున్నాడు. నిజంగానే అక్కడికి తీసుకెళ్ళాడు దేవుడు. హల్లెలూయా. అబ్రహాం ఆ రోజున ఈ భూమి మీద బ్రతకడానికి జీవించలేదు. ఈ భూమి మీద జీవించిన ప్రతి జీవిత కాలం పరలోకం వెళ్ళటానికి కలలు కన్నాడు, దానికోసమే ఎదురు చూచాడు. ఇప్పుడు పరలోకంలో అద్భుతమైన మంచి స్థానంలో ఉన్నాడు. ఈ భూమి మీద కూడా దేవుడు అబ్రహామును బ్లెస్ చేసినంతగా మరి ఎవరిని దేవుడు బ్లెస్ చేయలేదు. కారణం ఏంటో 3 కారణాలు ఇవాళ చెప్పుకునే అవకాశం మనకు దక్కింది. మొదటిది, దేవుని మాటకు లోబడ్డాడు. రెండవది, అది ఆయనకి కష్టమైనా దేవుడికి అది ఇష్టం కాబట్టి నాకు కూడా ఇష్టమైన అడ్జస్ట్ అయిపోయి దేవుని చిత్తాన్ని తన జీవితంలో జరిగించాడు. అది ఆయనతోనే పోలేదు, ఆయన కొడుక్కి అదే నేర్పించాడు, ఆయన మనవడికి అదే నేర్పించాడు. హల్లెలూయా. మూడవది, భూమి మీద నడిచిన ప్రతి నడక, ఆలోచించిన ప్రతి ఆలోచన, జీవించిన జీవితకాలం భూమి మీద బ్రతకడానికి ఆయన ఆలోచించలేదు. కానీ ఈ లోకాన్ని విడిచిపెడతాను ఏదో ఒక రోజున, నేను ఉండాల్సింది అక్కడ, దానికోసమే తపన పడ్డాడు, కలలు కన్నాడు. ఇప్పుడు కలలు కన్న రాజ్యంలో ఆయన ఒక ప్రముఖ స్థానంలో ఉన్నాడు. హల్లెలూయా. కలలు కనండి. దేనికోసం? కల వస్తుందా? ఈ రాత్రి రావాలి. ఆ కలలు నాతో షేర్ చేసుకోండి. మీరు పరలోకం గురించి కల షేర్ చేయండి. ఆ కలలు కన్న రాజ్యానికి మనందరం చేరదాం. అబ్రహామును దీవించిన దేవుడు రేపు మనందరినీ కూడా, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు రేపు మనందరినీ కూడా, అబ్రహాముకు రాజ్యములో ప్రముఖ స్థానం ఇచ్చిన దేవుడు రేపు మనందరికీ కూడా అలా ఇచ్చునుగాక. అలా విశ్వాస పాఠం నేర్చుకున్న మనందరం అలా జీవించుదముగాక.